ఓటమి భయంతోనే ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుపై అక్రమ కేసులు. పర్చూరులో గెలవలేమనే భయంతోనే ఎమ్మెల్యే ఏలూరిపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని శుక్రవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పర్చూరు మండల అధ్యక్షుడు షేక్ శంషుద్దీన్ విమర్శించారు. తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు, వ్యాపారవేత్తల మీద బెదిరింపులకు దిగి భయభ్రాంతులకు గురిచేసి పర్చూరులో గెలవాలనుకోవడం వైసీపీ నీచ చర్యని మండిపడ్డారు.
అక్రమ అరెస్టును అక్రమ అరెస్టును అక్రమ అరెస్టును అక్రమ అరెస్టులను అక్రమంగా అరెస్ట్ చేసిన మన నాయకుడి మీద ఒక ఈడీ దాడులని మా పర్చూరు నియోజకవర్గం మాటూరు మండలంలో ఈడీ దాడులు అని చెప్పి పర్చూరు మండల నియో మాటూరు మండలానికి మైనింగ్ దాడుల కోసం ఈడీలు వచ్చారు. మన జిల్లాలో లేకుండా పక్క జిల్లా నుంచి మన నియోజకవర్గంలో ఈడీ దాడులు నిర్వహించారు. ఏమిటని ప్రశ్నించిన ఏలూరి సాంబశివరావు గారిపై అక్రమం కేసులు బనాయించారు. ఈ కేసులకి భయపడేది లేదు. ఇంకా మళ్ళీ మనం రెండోది ఆలోచిస్తే మన ఏలూరి సాంబశివరావు గారు బాపట్ల పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉన్నారు. పార్లమెంట్ స్థాయిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్ని స్వయంనయం చేస్తూ ఆ క్యాడర్ని బలోప్రయత్నం చేస్తూ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉండటం వల్ల ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అది ఓర్చుకోలేక తప్పుడు కేసులు బనాయించడం కోసం మన నియోజకవర్గంలో మాటూరు గ్రామంలో ఈడీ దాడులు జరిపారు. దాన్ని ప్రశ్నించినందుకు మన నాయకుడి మీద కేసులు బనాయించారు. గతంలో కూడా అసెంబ్లీ
ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ నాలుగు సంవత్సరాల పది నెలల కాలం అయిందండి. ఆయన ఒకటే నేనున్నాను నేను విన్నానని ఒక నినా నినాదం పెట్టుకొని అధికారంలో వచ్చినట్టు మొదలు ప్రజావేదిక కూల్చివేత మొదలుపెట్టి అమరావతి రాజధానిని భ్రష్టు పట్టించి మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపానాన్ని అభివృద్ధి చేశాడు, నిషేధం కాదు. ఇలా ప్రతి ఆయన చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, అది గతి గతి లేదు. ఉద్యోగస్తులు కనీసం వాళ్ళ జీతాలు ఇరవై తారీఖు వచ్చినా జీతాలు వేసే పరిస్థితి లేదు రాష్ట్రంలో. పదమూడు లక్షల కోట్లు ఇప్పటికి అప్పు తీసుకురావడం జరిగిందండి జగన్ రెడ్డి. కానీ దాంట్లో వాస్తవంగా పథకాల ఖర్చు పెట్టింది నాలుగు నాలుగు లక్షల కోట్లే అండి. మిగతా ఏడు లక్షల కోట్లు ఏమైనా ఎవరికి తెలియవండి. ప్రతి దాంట్లో ఆయన పెట్టేటటువంటి పథకంలో ఏదైనా కానీ వారికి లబ్ధి లేకుండా మనం ఇచ్చేది రూపాయి అయితే వాళ్ళు తీసుకునేది పది రూపాయలు అంటే లబ్ధి లబ్ధి చేకూర్చుకోవడం కోసం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఒక నాలుగు రోజుల క్రితం నెల్లూరు జిల్లా నుంచి ఒక ఈడీ గారు వచ్చారండి. మైనింగ్ డిపార్ట్మెంట్ అని వచ్చాడు. అతను ఈ అనుచరులు ఎవరంటే మన ఎంపీ విజయసాయి రెడ్డి గారి అనుచరులు. వాళ్ళని ఎంట వేసుకొని డ్రైవర్లుగా పెట్టుకొని ఆ వెహికల్లో కారం మూటలు, మారణాయుధాలు పెట్టుకొని గ్రానైట్ ఫ్యాక్టరీల మీద దండయాత్ర చేయటం, వాళ్ళు ఏదన్నా డబ్బులు ఇవ్వకపోతేనో ఏదన్నా అడ్డం తిరిగితేనో వాళ్ళ మీద దాడి చేసి డబ్బులు గుంజుకోవడం, ఇది ప్రశ్నించారని చెప్పి మన గ్రానైట్ ఫ్యాక్టరీ ఓనర్లందరూ కూడా వాళ్ళని పట్టుకొని సాక్ష్యాలతో వీడియోలతో సహా కారం పొడి మూటలు కానివ్వండి, మారణాయుధాలు కానివ్వండి, వచ్చిన వాళ్ళు విజయసాయి రెడ్డి మనుషులు అని చెప్పి పబ్లిక్గా వీడియోలతో సహా తీసి బయట పెట్టడం జరిగిందండి. ఆ కేసు పెట్టడం కోసం మన వాళ్ళు ఏడుగురు స్టేషన్కి వెళ్తే వాళ్ళకంటే మనకంటే ముందే ఆ వచ్చిన అధికారి రెడ్డి గారు ఒక ఆయన అధికారి ఏడుగురు మీద తొమ్మిది ఎనిమిది మంది మీద వచ్చిన డ్యూటీలో ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారిని డ్యూటీ చేసుకొని ఇకుండా అడ్డుకున్నారని చెప్పి ఒక నెపం పెట్టి ఒక కేసులు పెట్టడం జరిగిందండి. అందులో మన ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారి పేరు కూడా ఉందండి. వీళ్ళందరినీ కూడా గత మూడు మూడు రోజుల క్రితం అద్దంకి కోర్టులో హాజరుపరచడం జరిగింది. కనీసం ఆ కోర్టు రూల్స్ ఎలా ఉన్నాయంటే ఈ జగన్ రెడ్డి పోలీసుల్ని లోబరుచుకున్నాడు, న్యాయ వ్యవస్థను నిర్వీర్యం చేశాడు ఆల్రెడీ.